ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, చాలామంది చూడండి, ఈ నక్షత్రం వారు ఈ నక్షత్రం వారినే పెళ్లి చేసుకోవాలి, 18 పాయింట్లు దాటితే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు? కేవలం పాయింట్లే చూసుకోవాలా? మిగతా అంశాలు అసలు ఒక్కొక్క రాశి, రాశి కంటే అతి ముఖ్యంగా లగ్నం. రాశి దేనికి అంటే మీ యొక్క నక్షత్రము, వధువు అనుకుంటే వధువుకి వరుడికి ఉండేటువంటి నక్షత్రాలు షష్టాష్టకాలు అయ్యాయా లేకపోతే ద్విద్వాదశాలు అయ్యాయా అనేటువంటిది చూసుకోవడానికి, ప్లస్ నక్షత్ర అధిపతులు ఇద్దరూ కనుక మిత్రులైతే మనసులు కలుస్తాయని వరకే. అది మనసు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది, ఎందుకు మనసు కనెక్ట్ అవ్వాలి? మనసు కనెక్ట్ అయితే నమ్మకం ఉంటుంది. నమ్మకం ఉన్నప్పుడు అవతల వాళ్ళు చెప్పేటువంటిది మనకి నమ్మశక్యంగా ఉండడం వల్ల కొంచెం వాళ్ళ జీవితం సాగుతుంది అనేటువంటి దానికి మాత్రమే నక్షత్రం, కానీ మిగతా అన్ని అంశాలకి నక్షత్రం కాదు. కాబట్టి మనం మీకు ఎండింగ్లో అసలు ఏ ఏ అంశాలను చూసుకోవాలో కూడా చెప్తాను. బట్ ఒక్కొక్కటి ఏంటంటే మనం ఒక్కొక్క లగ్నం నుంచి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. బట్ లగ్నం is most important. ముందుగా మనం ఒక్కొక్క లగ్నం నుంచి మనం తీసుకుందాం. మకర లగ్నము, మకర రాశి. లగ్నమే ప్రధానంగా తీసుకుంటే లగ్నం తెలీదు అంటారు కొంతమంది. మా ఇంట్లో వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదండి, టైం రాయలేదండి సరిగ్గా, అందుకని లగ్నం తెలియదు. అప్పుడు రాసి చూసుకోండి, తప్పులేదు. ఈ 18 పాయింట్ల కాన్సెప్ట్ కాకుండా మీరు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు మకర లగ్నంలో జన్మించారంటే సప్తమాధిపతి చంద్రుడు ఉన్న స్థితి ఎలా ఉందో తీసుకోవాలి. చంద్రుడు బాగున్నాడండి, అంతా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్నాధిపతి శనికి చంద్రుడికి ఉండే కనెక్టివిటీ, మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటారో వాళ్ళ జన్మజాతకంలో లగ్న సప్తమాలకు ఉండే కనెక్టివిటీని కనెక్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కేవలం పాయింట్స్ కాదు, ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి. సప్తమాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి. మీ జన్మజాతకంలో కూడా చూసుకోండి, అవతల వాళ్ళ జాతకంలో కాదు. చాలామంది ఏం చేస్తారంటే వీళ్ళ జాతకంలో పాడైపోతే అవతల వాళ్ళ జాతకం మీద ఆ జాతకం ఆ వివాహం చేసుకున్నామంటే డిస్టర్బ్ అయిపోయింది. అసలు మీ జాతకంలో ఏముందో చూడాలిగా, చంద్రుడు ఎలా ఉన్నాడో చూడాలిగా, వివాహ జీవితం కారకుడైనటువంటి గురువు ఎలా ఉన్నాడో చూడాలిగా. ఇప్పుడు చంద్రుడు పాడయ్యాడు అనుకోండి, ప్రయాణాలు చేస్తూనే ఉంటారు వివాహం కోసం. అంటే ఏంటి, వివాహం కోసం ఆ ఊరు వెళ్ళేవండి అవ్వలేదు, ఈ ఊరు వెళ్ళేవండి అన్న అనవసరంగా అటు వెళ్ళడం, ఆ ఊరు వెళ్ళడం, ఈ ఊరు వెళ్ళడం, ఆ సంబంధం వెళ్ళడం, అంటే ఖర్చులు వీటికే అయిపోతుంటాయి.
చంద్రుడు బలపడాలంటే మీరు చేయవలసినటువంటిది, బలంగా మారాలంటే అన్నదానం చేయమని చెప్తుంది శాస్త్రం. మెడిటేషన్ చేయండి, అమ్మవారి నామం చేసుకుంటూ మెడిటేషన్ చేయండి, బియ్యము దానంగా ఇవ్వండి, అన్నం దానంగా చేయండి, అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టండి. నవగ్రహాల్లో శని, రాహు, చంద్ర, కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే మీ 12వ స్థానాధిపతిని కూడా చూసుకోవాలి వివాహం చేసేటప్పుడు. అవతల వాళ్ళ యొక్క 12వ స్థానాధిపతి మీ 12వ స్థానం, మీకు ఎవరవుతారు? గురువు అవుతాడు. మీ గురువు కనుక పాడయ్యాడు మీ జన్మజాతకంలో, గురువు నీచ స్థానంలో ఉండడమో, పాపగ్రహాల మధ్యన ఉండడమో, లేకపోతే డెబిలిటేషన్లో ఉండడమో, చాలా తక్కువ డిగ్రీలో బాల్యావస్థలో ఉండడమో, అవస్థలు కూడా ఉంటాయి. షడ్బలాల్లో తక్కువగా ఉండడం జరిగింది. ఉదాహరణకి గురువు పాడైపోయాడు. గురువు ఎవరికైతే 12వ స్థానం ఆధిపత్యం ఇవ్వాలో ఆ గ్రహం కూడా పాడైపోయింది. అప్పుడు ఏమవుతుందంటే ధార్మికంగా లేకపోవడం వల్ల ఇబ్బందులు వస్తాయి ఇద్దరికి. అంటే ఏంటి, జీవిత భాగస్వామికి మీకు మీరు ధార్మికంగా లేకపోవడము, అవతల వాళ్ళు ధార్మికంగా లేకపోవడము, ఎథిక్స్ పాటించకపోవడం వల్ల, లేకపోతే కొంతమంది ఇళ్లలో చూడండి, నేను పలానా క్షేత్రానికి వెళ్దామంటే నేను క్షేత్రానికి వెళ్ళి ఏం చేస్తావు, అక్కడే ఉంది, మనం ఇంకో దగ్గర పోదాం అంటూ ఉంటారు. అంటే ఏమిటి, గురుగ్రహం ఏంటంటే ఆధ్యాత్మికతకి, ధార్మికానికి వీటి కారకుడు అవుతాడు. వీటి విషయంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి 12వ స్థానాధిపతి కనుక మకరం వారికి కనుక పాడైతే. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఒకవేళ వివాహమే అవ్వట్లేదు, చంద్రుడు పాడయ్యాడు, ఇందాక నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటూ ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. వివాహమే ఇబ్బంది వస్తుందండి, దత్తాత్రేయ చరిత్ర చదువుతూ ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయే నమః అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. దీంతో పాటు మీరు ఏంటంటే లగ్న ద్వితీయాధిపతి అయినటువంటి ఈ యొక్క శని యొక్క స్థితి కూడా చూసుకోవాలి, అప్పుడు కుటుంబ సంబంధంగా బాగుంటుంది. అలాగే పంచమాధిపతి అయినటువంటి శుక్రుని కూడా చూసుకోవాలి, ఎందుకంటే పంచమ దశమాధిపతి శుక్రుడు అవుతాడు. శుక్రుడు మీ శుక్రుడు, అవతల వాళ్ళ శుక్రుడు, అవతల వాళ్ళ పంచమాధిపతి బాగా కనెక్ట్ అయితే సంతానం విషయంలో ఇబ్బందులు రావు. లేకపోతే ఏమవుతుంది, సంతానం లేట్ అవ్వడము, లేకపోతే సంతానం విషయంలో మీరు ఇద్దరు సంతానం కావాలంటే ఆ జీవిత భాగస్వామి పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు ఒకరే చాలంటారు. అంటే ఏమైపోతుంటుందంటే అరే సంతానం కోసం గొడవలు పెట్టేసుకున్న కేసెస్ నేను చాలా చూశాను. కాబట్టి పంచమాధిపతి is also most important. అయితే ఇక్కడ నేను మీకు ఆఖరిలో ఇంకేవేవి చూసుకోవాలో చెప్తాను అన్నాను కదా. మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా చంద్ర నక్షత్రాధిపతులు మిత్రులు అవ్వాలి. చంద్ర నక్షత్రాధిపతులు మిత్రులు అయ్యారులేదు చూసుకోండి. కేవలం 18 పాయింట్లు మాత్రమే కాదు, ఇది బాగా అర్థం చేసుకోండి. ఇక రెండవది ఏమిటి అంటే ఆత్మకారకుడు అంటారు, సోల్ అంటుంటారు సార్, సోల్మేట్స్ అంటూ ఉంటారు. అంటే ఏమిటి, ఎవరండి ఈ సోల్మేట్ ఎవరు అంటే, ఒకటి మీ యొక్క లగ్నాధిపతి మరియు మీ యొక్క రవి సూర్య భగవానుడు మీ జన్మజాతకంలో ఎక్కడున్నాడు, మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాతకంలో ఎక్కడున్నాడు. ఈ సోల్ కారకులు కనుక కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఉంటే, కేంద్ర కోణాలంటే ఏమిటి, 1, 5, 9లో కానీ 1, 4, 7, 10లో కానీ కనెక్ట్ అయితే మీకు సోల్స్ కనెక్ట్ అవుతాయి. ఇంకా బాగా కనెక్టివిటీ అంటే ఉన్న నక్షత్రాలు ఇంకా బాగా కలిస్తే ఇంకా బాగా కనెక్టివిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. రైట్. ఇక ముఖ్యంగా దీంతోపాటు ఆకర్షణాకారకులు అంటారు. అంటే ఆకర్షణ ఇచ్చేది ఎవరు? ఎవరికైనా సరే చూడండి జన్మజాతకంలో వాళ్ళు దాని పట్ల ఆకర్షణ పడుతున్నారంటే శుక్రకుజుల యొక్క సంబంధం. అంటే మీ యొక్క జాతకంలో మీ యొక్క జీవిత భాగస్వామి చేసుకోబోయే అమ్మాయి యొక్క జాతకంలో శుక్రుడు కుజుడు ఎక్కడున్నాడో చూసుకోండి. అంటే ఏమిటి? మీ శుక్రుడికి అమ్మాయి కుజుడికి, ఆ అమ్మాయి కుజుడికి మీ శుక్రుడికి. శుక్రకుజులు ఏంటంటే ఆకర్షణ ఇచ్చేవారు, ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ అనమాట. అంటే ఆకర్షణ ఉంటే ఎలా ఉంటుందంటే, ఒక చీర బయట కనబడింది, అబ్బాయి వెళ్తున్నాడు అనుకోండి, అబ్బాయి ఈ చీర మా జీవిత భాగస్వామికి అయితే బాగుంటుంది నా అబ్బాయికి థాట్ వస్తుంది. అదేవిధంగా ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది, ఒక చొక్కా చూసింది, అబ్బా మా వారికైతే ఈ చొక్కా బాగుంటుందని థాట్ వస్తుంది ఆ అమ్మాయికి. అలాగే అదనే కాదు, ఒక కూర, అబ్బా ఇది మా వారికి బాగా ఇష్టం కదా, ఈ కూర వింటి పెట్టి నేను ఆనందింపజేసేలా చేస్తాను. అంటే ఏంటి, శుక్రకుజులు కనెక్ట్ అయితే ఏమవుతుందంటే అవతల వాళ్ళు ఆనందించడానికి, నవ్వడానికి, అంటే హ్యాపీగా ఉండడానికి నేనేం చేయాలనే తపన పెరుగుతూ ఉంటుంది. దాన్ని ఆకర్షణ ఉంటేనే జరుగుతుంది అది. మనసులు కలిస్తే ఏమో నమ్మకం పెరుగుతుంది, ఇదేమో ఇది. అలాగే ఆత్మకారకుడు కనెక్ట్ అయితేనేమో సోల్ కనెక్టివిటీస్ అంటారు. దానివల్ల ఒకరికొకరు ఆత్మకారకులు కలిస్తే ఒకరికొకరు కించపరుచుకోవడం అనేటువంటిది ఉండదు అది. ఇక నాలుగో పాయింట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే బుధుడు చూసుకోవాలి. అంటే ఏంటి, బుద్ధికారకుడు, వాక్కుకారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు అయిన బుధుడు ఎక్కడున్నాడు? ఇద్దరి జన్మజాతక చక్రాల్లో, కేంద్రాల్లో, కోణాల్లో కనెక్టివిటీ అయ్యిందా బుధుడు? వీళ్ళిద్దరి మధ్య ఏమవుతుంది అంటే ఇక్కడ ఏంటంటే ఇండివిజువల్గా బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి, కనెక్ట్ అయిందో లేదో కూడా చూసుకోవాలి. ఇండివిజువల్గా గ్రహం ఎలా ఉందో చూసుకోవాలి, కనెక్ట్ అయిందో లేదో చూసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇండివిజువల్గా ఎలా ఉంది బుధుడు? బుధుడు బాగుంటే వీళ్ళకి వాక్కు బాగుంటుంది, అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడరు, కమ్యూనికేషన్ కరెక్ట్గా చేస్తారు. ఇప్పుడు ఇద్దరు వివాహం పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరి మధ్యన బుధుడు బాగున్నాడు అనుకోండి, వాళ్ళిద్దరి మధ్యన కమ్యూనికేషన్స్ అంటే ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళు వింటారు. కొన్నిసార్లు కొంతమంది జాతకాల్లో బుధుడు విపరీతంగా నీచ స్థానంలోకి వెళ్ళిపోయి కుజుడితో కనెక్ట్ అయిపోతున్నప్పుడు ఏమవుతుందంటే వాదిస్తూ ఉంటారు, అర్థం కాదు అయ్య బాబు ఏమిటి వాదన అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి బుధుడు చూసుకోవాలి. దాని తర్వాత చూసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఇక్కడ మీరు చూడాల్సింది గురువులు, జీవులు, జీవకారకులు అంటారు నాడే ఆస్ట్రాలజీలో. అంటే జీవులు కనెక్టివిటీ కూడా బాగుందనుకోండి, వీళ్ళిద్దరు ఏమవుతారు, కలకాలం కాస్త కలిసి ఉంటారు. కలిసి ఉండడానికి కేవలం జీవులు మాత్రమే కాదు, 12వ స్థానాధిపతి ఎలా ఉన్నాడో ప్రధానంగా తీసుకోవాలి. 12వ స్థానాధిపతి కనుక రెండవ వివాహ కారకత్వంలోకి వెళ్ళున్నాడు అనుకోండి, 12వ స్థానాధిపతి 12వ కారకత్వాన్ని ఇంకో గ్రహం పొందుతుంది. పరాశర మహర్షి మనకు చెప్పిన శ్లోకంలో ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజస ధార్మిణ దశాంతర్దశాశ్వేవ దిశంతి స్వదశాబలం. అంటే ఆత్మ సంబంధం చేత దశా ఫలితాలు ఎలా ఇస్తుంటాయో మనకి ఆత్మ సంబంధం చేత ఆ దశా ఫలితాలు వస్తుంటాయని చెప్పాడు. అలాగే ఈ గ్రహాలు కూడా ఏంటంటే తన ఫలితం తను ఇవ్వకుండా ఇంకోలికి ఇస్తూ ఉంటుందన్నమాట. ఆ రకంగా అదేవిధంగా శని కర్మకారకులు ఎలా కనెక్ట్ అయ్యారు అంటే ఇద్దరికీ శని కర్మకారకులు కేంద్ర కోణాల్లో ఉన్నారా, ద్విద్వాదశాల్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. కేవలం చంద్రుడు ఒకటే కాదు, ఇవి కూడా చూసుకోవాలి.
అలాగే రాహువు కేతువు అంటే కాలానికి మోక్షానికి కారకులు. అంటే కాలంలో వీళ్ళ యొక్క ప్రయాణం ఎలా జరుగుతుంది, రాహు ఈ మోక్ష సంబంధంగా వీళ్ళిద్దరు ఒకరికొకరు తోడ్పడడం వల్ల ఒకరికొకరు ఎలా అంటే ఇప్పుడు చూడండి, మోక్ష సంబంధంగా అంటే ఏంటి, స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో వీళ్ళిద్దరికి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది. అది ఇండివిజువల్గా స్పిరిచువాలిటీ ఉండే యోగం ఉంటుంది, ఇద్దరికి కనెక్ట్ అయ్యేది ఉంటుంది. అందుకే చూడండి, కొంతమంది ఇళ్లలో ఆ భార్య ఏమో పూజ చేసుకుంటా అంటే విష్ణు సహస్రనామాలో, లలిత సహస్రనామాలో లేకపోతే ఏదైనా ఒక చిన్న పూజ చేసుకుంటా అంటే భర్త ఒప్పుకోడు కొన్నిసార్లు, లేదా భర్త చేసుకుంటా అంటే భార్య ఒప్పుకోదు. ఎందుకు అంటే వాళ్ళిద్దరి మధ్య స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన కనెక్టివిటీ సరిగా లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మీరు తీసుకోవాల్సింది అబ్బాయి యొక్క లగ్నంగా అమ్మాయి యొక్క లగ్నంగా తీసుకునేటప్పుడు ఈ వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళని తట్టుకునే శక్తి ఈ జాతకానికి ఉందా లేదా. అలాగే నవాంశ చక్రాలు కూడా తీసుకోవాలి. ఈ రకంగా చూడాలి. కానీ కేవలం చంద్ర నక్షత్రాలు తీసేసుకొని పాయింట్స్ కలిసేయలేదా అని చెప్పి ఉట్టి పాయింట్స్ చూసేసుకొని కలిసిపోయిందని 18 పాయింట్లు పైన కలిసిందని చేసేసారంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చాలా కష్టం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ జీవితం వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు మీకు మీరుగా తెలుసుకోవడం నేను చెప్పాను. ఇదంతా కూడా చాలా సింపుల్గా మీకు మీరుగా తెలిసేసుకోవచ్చు చెప్పాను. కాబట్టి ఈ అంశాలు చూసుకుంటూ మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.